హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశానండి. టైం అయితే 4 అవుతోంది కరెక్ట్గా. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వీడియో తీస్తూ ఉన్నాను. క్లైమేట్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది చెన్నైలో. అసలు ఒకటే గాలులు, అలాగే చాలా చల్లగా ఉంటుందన్నమాట. డే అంతా కూడా అసలు ఎండ అనేదే లేదు. అందుకే నైట్ అయితే బట్టలు వేస్తున్నాను, మార్నింగే తీస్తున్నాను అనమాట. ఇంట్లో ఫ్యాన్ గాలికి వేసి పెట్టాను అనుకోండి, త్వరగా ఆరిపోతాయి అనేసి కిచెన్లోకి అయితే వచ్చానండి. ఈరోజు వాటరే తాగిద్దాము వేడి నీళ్ళు అనుకుంటున్నాను. ఇందులో జీలకర్ర కానీ వాము ఏమీ వేసుకోవట్లేదు, గోరువెచ్చని నీళ్ళే తాగేద్దాం అనుకుంటున్నాను. ఇక రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టానండి. ఇంత ఎర్లీగా వండడం ఎందుకులే అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు 4 కదా టైము, వీళ్ళకి 7కి స్కూల్ అనమాట. లాస్ట్లో రైస్ పెట్టేస్తాను, ముందైతే కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. రోజు కొంచెం ఎర్లీగా లేచాను కాబట్టి వేడి నీళ్ళు తాగేసి ఒక 5 మినిట్స్ ఉన్నాక యోగా అయితే చేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ సైడ్ రసం కానీ పెట్టానండి. ఈరోజు రసము క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. వన్ సైడ్ ఇక రైస్ కూడా పెట్టేశాను. రైస్ ఒకసారి వాష్ చేసేసి 5 to 10 minutes పక్కన పెడతానండి. అలా రైస్ నానిందనుకోండి మంచిగా ఉంటుంది రైస్. అలా ఇవి రెండు పెట్టేశాను కదా. తర్వాత క్యారెట్ ఫ్రై కోసము క్యారెట్లు కూడా తీసి బయట పెడతాను. ఎర్లీగా లేయడం వల్ల ఇంట్లో పనులు కూడా చాలా క్విక్గా అయిపోతాయండి. ఇంట్లో క్లీనింగ్, మిగిలిన వర్క్స్ ఏమైనా చేసుకోవాలన్నా కూడా మనకు ఈజీగా ఉంటుందన్నమాట. కిచెన్ చూసారు కదా, నైటు ఈ రోజుకి కావాల్సిన పనులన్నీ నైటే రెడీ చేసుకుంటాను. సో నాకు పెద్దగా పనులు చేయడంలో హెక్టిక్ అనిపించదు. రసం కూడా పెట్టాను, టమాటోలు అలాగే కొంచెం చింతపండు వేసానండి. ఉడికిన తర్వాత పక్కన పెట్టేస్తాను. వెంటనే రసం చేయాలి అంటే మనం చేత్తోనే కలుపుకోవాలి కదా, జ్యూస్ తీయాలి. సో కాలుతుందని చెప్పి ముందుగా అయితే ఉడికించి పక్కన పెడుతున్నాను. ఈలోపు హౌస్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. కిచెన్ అయితే నీట్గానే ఉంది కదా. ఆల్మోస్ట్ నైటే గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తానండి. నాకు మార్నింగ్ వంటకి చాలా ఈజీగా ఉంటుంది. కిచెన్ నీట్గా ఉండడం వల్ల మనకు పనులు చేసుకోవాలి అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇల్లంతా నీట్గా ఊడ్చేసి తడిబట్ట వేసిన తర్వాత పూజ చేసుకోవాలండి. అందుకే ఇక పనులు స్టార్ట్ చేశాను. రూమ్స్ కానీ తర్వాత డస్టింగ్ వర్క్ తర్వాత ఫినిష్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చి తడిబట్ట పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి పూజ అనేది చేసుకుంటాను. కార్తీక మాసం కదా, అందుకని. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఎర్లీగా కూడా లేచాను కాబట్టి ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా. 10కి అలా డస్టింగ్ అనేది పెట్టుకుంటానండి. హాల్ నుంచి స్టార్ట్ చేసి 3 బెడ్రూమ్స్, కిచెను అలా డస్టింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. డస్టింగ్ అంతా చేసుకొని ప్రాపర్గా క్లీనింగ్ చేసుకోవాలి అంటే అవ్వదు, మార్నింగ్ కాబట్టి పిల్లలకి లంచ్ బాక్సెస్ ఉన్నాయి, అందుకని అవ్వదు. అందుకని ముందైతే ఇలా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసుకొని పూజ చేసుకొని నిదానంగా డస్టింగ్ అనేది చేసుకుంటాను. నేను డిష్ వాషర్ ఎలా యూజ్ చేస్తాను ఏంటి చూపించమని అడుగుతున్నారు కదా, వీలైతే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు వెజల్స్ అప్పుడు వాష్ చేస్తున్నానండి. మరి బాగాలేదు లేకపోతే ఎక్కువగా గిన్నెలు ఉన్నాయి అనుకున్న రోజు మాత్రం డిష్ వాషర్ వేస్తున్నాను. బాగానే యూజ్ అవుతుంది. నేను నా రివ్యూ అంటే నా తరపున నాకు డిష్ వాషర్ యూసేజ్ ఎలా అనిపించింది ఏంటి అనేది, అలాగే ఒక్కొక్కరి ఒపీనియన్ ఒక్కోలాగా ఉంటుంది కాబట్టి నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడే కాదండి, ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా అడుగున్నారనమాట, డిష్ వాషర్ మీరు ఎలా యూజ్ చేస్తున్నారు, రివ్యూ ఒకసారి ఇవ్వండి అని. సో షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. మీరు కొన్ని కొన్ని కామెంట్ చేసి ఉంటారు కదా, అవి కంపల్సరీ నేను చదువుతాను. కామెంట్స్ నాకు వచ్చేవి తక్కువేలేండి, బట్ వచ్చినవి కూడా నేను చదివి షూర్గా మీరు అడిగినవి నేను షేర్ చేసుకుంటాను. ఈరోజు నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత kitchen cleaning పెట్టుకుందాం అనుకుంటున్నాను. 1 మంత్ అయిపోయింది. కార్తీక మాసం స్టార్ట్ కాకముందు kitchen cleaning అనేది పెట్టుకున్నాను. మంత్లీ వన్స్ చేసుకోవడం వల్ల kitchen చాలా నీట్గా ఉంటుందండి, వెల్ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు. 10 డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ని క్లీనింగ్ పెట్టుకుంటాను. అలా నాకు టైం దొరికినప్పుడు క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇలా చల్లగా ఉన్నప్పుడు, వర్షాలు పడుతూ ఉన్నప్పుడు కిచెన్లో బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందులో మనము నైట్ వంట అది చేసి పెట్టుకుంటాము. కొంచెం మిగిలినా కూడా మనకు తెలుసు కదా యూసేజ్, నెక్స్ట్ డేకి అది యూజ్ అవుతుందా లేదా అని. యూజ్ కాకపోతే డస్ట్బిన్లో వేసేసి ఆ గిన్నెలన్నిటినీ టబ్బులో వేసి, బాల్కనీస్ ఉంటాయి కదా మనకి ఎలాగో, బాల్కనీస్లో పెట్టేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అలా బొద్దింకల గోల అనేది మనకు ఉండదు. బొద్దింకలు ఎక్కువగా లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఉంటేనే వస్తాయండి. ఒకటి కిచెన్ అనగానే మనం ఎక్కువగా వాటర్ యూసేజ్ చేస్తూ ఉంటాము. కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడం కానీ అలా వాటర్ పడింది అనుకోండి, వెంటనే క్లీన్ చేసేసుకొని ఎప్పుడు కిచెన్ని డ్రైగా ఉంచుకోవడం చేసుకోవాలి. కౌంటర్ టాప్ తుడిచేసిన ఫ్యాన్ వేసి పెట్టుకోవడము, లేకపోతే విండోస్ ఓపెన్ చేసి పెట్టుకోవడము చేస్తే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ మనం పాటించామనుకోండి, మన ఇల్లు ఎప్పుడూ చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుందండి. నా వర్క్స్ ఫినిష్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. పూజ కూడా కంప్లీట్ చేసేసుకొని కిచెన్లోకి వచ్చానండి. వంట కంప్లీట్ వెంటనే వాటి ప్లేసులో వాటిని పెట్టేసుకుంటున్నాను. ప్రీవియస్ వీడియోలో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ని చూయించమన్నారు కదా, చూయిస్తాను. ఉప్పుడు బియ్యం తీసుకుంటానండి ఎప్పుడైనా దోశ ఇడ్లీ బ్యాటర్కి. ఉప్పుడు బియ్యం అయితే మీకు చూయిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ వేసుకున్నాను. ఇది వచ్చేసి మనం రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ 1 గ్లాస్, అంటే మొత్తం 4 గ్లాసెస్. ఒక స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల దోశ మంచి రెడ్ కలర్లో వచ్చి క్రిస్పీగా ఉంటాయి. మినప్పప్పు అయితే 1 గ్లాస్ వేసుకున్నాను. అయితే రైస్ ఏ గ్లాస్తో అయితే వేసుకున్నానో సేమ్ గ్లాస్తో మినప్పప్పు వేసుకుంటున్నాను. నీట్గా రైస్ని వాష్ చేసేసి మామూలు వాటర్ మళ్ళీ వేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు 10కి అలా నానబెట్టుకుంటున్నాను. 4.5 అవర్ అయితే సరిపోతుందండి నానితే. మళ్ళీ నేను పట్టేటప్పుడు పిండిని చూపిస్తాను. ఈరోజు 10 o'clockకి ఒక ఫ్రూట్ తీసుకున్నానండి. వీడియో తీయడం మర్చిపోయాను. నేను బనానా తీసుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తాగుతానని చెప్పాను కదా, తాగిన తర్వాత 12:30కి లంచ్ చేస్తున్నాను. రసము, క్యారెట్ ఫ్రై. రసంలో అయినా క్యారెట్ ఫ్రైలో అయినా ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేస్తానండి. హెల్త్కి చాలా మంచిది. దగ్గర దగ్గర నాకు ఒక్కదానికి ఒక 6 పాయలు వెల్లుల్లిపాయలు వచ్చేలా చూసుకుంటానన్నమాట. కొన్ని కర్రీస్లో వేస్తాము, కొన్ని కర్రీస్లో వెయ్యం కదా. అలా వేయలేనప్పుడు ఏంటంటే వెల్లుల్లిపాయల్ని లైట్గా అటు ఇటు ఫ్రై చేసేసి వేడివేడి అన్నంలో పెట్టుకొని తినేస్తాను. ఇదొక టిప్ నా తరపున. హెల్త్కి చాలా మంచిదండి. మెయిన్గా కాళ్ళ నొప్పులు, తర్వాత గ్యాస్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. రైస్ చూసారు కదా, ఈ క్వాంటిటీ నేను తింటాను. బయట చల్లగా ఉంది కాబట్టి నేను పెరుగు తినను, వీలైతే మజ్జిగ కలుపుకొని తాగుతాను. ఈవినింగ్ ఇక మార్నింగ్ శనగలు నానబెట్టాను. సో ఆ శనగలను ఉడకబెట్టేసి కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు కావాలి అంటే డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటాను తర్వాత. ఇది వరకు చూయించున్నాను అని చెప్పి ఇప్పుడు చూయించట్లేదు. కొన్ని అయితే ఇలా స్మాష్ చేస్తున్నానండి.
కొన్నిటినైతే అలాగే ఉంచేస్తున్నాను. చూడ్డానికి బాగుంటుంది, కొంచెం గ్రేవీలా కనిపిస్తుంది అని చెప్పి అలా చేస్తున్నాను. చనా మసాలాలోకి ఫ్రెష్ క్రీమ్ వేస్తే బాగుంటుందండి, కానీ నా దగ్గర లేదు, అందుకని పాల మీద మీగడ వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆపేసుకుంటున్నాను. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి చనా మసాలా అండ్ చపాతీ. కర్రీ అయితే చేసేసి పక్కన పెట్టానండి, చపాతీలు చేయాలి. ఈలోపు రైస్ నానబెట్టుకున్నాను కదా, ఇడ్లీ దోశ బ్యాటర్, సో అది వేస్తున్నాను, గ్రైండర్లో వేసుకుంటున్నాను. మొత్తం కేజీ పిండి వరకు వస్తుంది అనమాట. ఇలా సారీ కేజీ రైస్ వరకు నానబెట్టున్నాను కదా, అందుకని ఎప్పుడైనా అంతే నేను గ్రైండర్లోనే వేసుకుంటాను. సగం రైస్ అలాగే కొంచెం మినప్పప్పు రెండు కలిపి ఇలా పట్టుకుంటున్నాను. గ్రైండర్ కూడా పట్టేసి డిన్నర్ ఫినిష్ చేసుకున్న తర్వాత వాకింగ్కి వచ్చామండి. వాకింగ్కి వస్తే అసలు ఎంత గాలో అసలు. ఒక్క రౌండ్ వాక్ చేసి ఇంటికి వెళ్ళిపోయాము. షూర్గా నేను మార్నింగ్ యోగా చేసుకొని ఎక్సర్సైజ్ చిన్న చిన్నవే చేసుకుంటాను. అలా చేసుకొని ఆఫ్టర్ డిన్నర్ కంపల్సరీగా వాకింగ్కి అయితే ఎట్టి పరిస్థితుల్లో మానను. చాలా మంచిది హెల్త్కి. షుగర్ అనేది రాదంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల నాకు తెలిసింది. సో ఇది కూడా అంతే, 4 ఇయర్స్ అవుతోంది, ఏ రోజు కూడా మానలేదు. మేబీ వర్షాలు వచ్చి అలా ఉన్నాయి అంటే నేను కార్డర్లోనే చేసుకుంటాను అనమాట. బట్ వాకింగ్ అయితే అస్సలు మిస్ చేయను, చాలా మంచిది హెల్త్కి కూడా. మన హెల్త్ బాగుండాలి అంటే ఇలాంటివి చేయక తప్పదు కదా. అలా వాక్ చేసి వచ్చాము. చేసి వచ్చిన తర్వాత కిచెన్లో కొంచెం పని ఉందండి, అది ఫినిష్ చేసుకోవాలి. ఆ గ్రైండర్ తీసి పక్కన పెట్టాను అనమాట. బ్యాటర్ అయితే రెడీ అయింది. నేను బయటే పెడుతున్నాను ఈ పిండిని, ఎందుకంటే బాగా చల్లగా ఉంది కదా క్లైమేట్, పెద్దగా పులవదనమాట. లేకపోతే సమ్మర్లో కానీ నార్మల్గా వేడిగా ఉంటుంది కదా మా క్లైమేట్, అలాంటప్పుడు రేపటికి కావాల్సిన పిండిని కొంచెం పక్కకు తీసి పెట్టుకొని మిగిలిన పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా అయితేనే 4 డేస్ ఉన్నా 3 డేస్ ఉన్నా పిండి ఫ్రెష్గా ఉంటుంది అనమాట, అప్పటికప్పుడు పట్టిన పిండిలాగా. సో అస్సలు పులవదు కదా, అందుకని నేను ఇంకా బయటే పెట్టేస్తున్నాను. ఇలా తీసి పెట్టుకున్నానండి పిండిని. తీసేసి గ్రైండర్ కూడా ఇప్పుడే వాష్ చేసేసి ఆ కిచెన్లోనే పెట్టేస్తాను. సబ్స్క్రైబరు ఒకరు అడుగున్నారు, సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. దోశ ఇడ్లీ బ్యాటర్ ఈ పిండితోనే మనము ఊతప్పం వేసుకోవచ్చు, ఇడ్లీ దోశ హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే బోండాలు కూడా వేసుకోవచ్చు, పునుగులు అంటారు కదా, అవి చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా వాష్ చేసేస్తున్నానండి. డిన్నర్ తర్వాత వాష్ చేశాను. దాని తర్వాత ఇంకొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా షింక్లో వేసుకొని వాష్ చేసేస్తున్నాను. నాకు ఎప్పటి పని అప్పుడు క్లియర్ చేసేసుకోవడమే ఇంట్రెస్ట్. ఈ పనిని మళ్ళీ రేపు పెట్టుకున్నాం అనుకోండి, గిన్నెలు చాలా అవుతాయి, వాష్ చేసుకోలేము. అందుకని ఇలా వాష్ చేసుకొని పిండి పట్టాం కాబట్టి ఎలాగో కొంచెం అటు ఇటు పిండి పడుతూ ఉంటుంది కౌంటర్ టాప్ మీద, అది కూడా క్లీన్ చేసేసుకుంటాను. కౌంటర్ టాప్ ఇలా చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. వాకింగ్కి వెళ్ళేటప్పుడే పిండి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అన్ని పనులు చేసుకునేదాన్ని. ఈరోజు ఏంటంటే ఎక్కువగా గాలి రావడము, వర్షం పడేలాగుందని చెప్పి త్వరగా వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇలా మూతలు పెట్టేసి కింద కూడా ఒక ప్లేట్ పెడతానండి. పొంగిపోయినా కూడా ఈ ప్లేట్లోనే పడుతుంది కదా అని, అంతగా ఏం పొంగదు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల ఎక్కువగా పొంగదు అనుకుంటున్నాను. ఇలా రెండు గిన్నెల్లో అయితే తీసి పెట్టాను. చూశారు కదండి వీడియోనైతే. 4 AM to 9 PM వరకు నా పనులు ఉంటూనే ఉంటాయి. ఈ వర్క్సే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.